ఈరోజు కూడా మజ్జిగ కేంద్రం పరంపరలో భాగంగా మూడవ రోజు బాటసారులకి, ఎండలో అలసిపోయి వచ్చిన వారందరికీ దాదాపు 700 పైగా మజ్జిగ గ్లాసులు అందజేయడం జరిగింది. 700 పైగా అంటే 100 లీటర్లు, ఆ పైన ఇంకో 5 లీటర్లు, మొత్తం కలిపితే 105 లీటర్లు మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. దయచేసి మజ్జిగ పంపిణీ కోసం సహకారం అందించడానికి దాతలు ముందుకు రావాలి. ఇప్పటికీ వచ్చిన దాతలు మనకి అందిస్తున్న సహకారం ఎంతో గొప్పది. వారికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము. అలాగే ఈ మజ్జిగ కేంద్రం జూను 5వ తేదీ దాకా సాగుతుంది. జూన్ 5వ తేదీ అంటే దాదాపుగా ఇంకా 40 డేస్ పైన ఉంది. ఈ 40 డేస్ అంటే రోజుకి దాదాపుగా 2500 పైగా ఖర్చు అవుతుంది. ఇది భరించడం మన ట్రస్ట్కి కొంచెం శ్రమతో కూడుకున్న పని. అలా అని చెప్పేసి ఇది మధ్యలో ఆపే ఉద్దేశం ఏమాత్రం మనకు లేదు. అనుకున్న డేట్ ప్రకారం కొనసాగుతూనే ఉంటుంది. ఆ దేవుని దయ వలన, సాయం చేసే ఆ దాతలు దయ వలన.